హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో ఈ సమ్మర్లో తక్షణ శక్తినిచ్చి నీరసాన్ని తగ్గించే banana జ్యూస్ను 2 డిఫరెంట్ వేస్లో చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా మంచి ఎనర్జీనిచ్చే ఈ banana జ్యూసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మెథడ్ చూపిస్తానండి. మిక్సీ జార్ తీసుకుని బాగా పండిన అరటిపండును కట్ చేసి వేసుకోండి. ఇందులో నానబెట్టుకున్న 4 జీడిపప్పులు, 4 బాదం పప్పులు, 4 ఖర్జూరం వేసుకోవాలి. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు పాలు తీసుకుని సగం పాలు మాత్రమే మిక్సీలో వేసుకోండి. మిగిలినవి తర్వాత కలుపుకుందామండి. ఇలా ఒకేసారి వేసేస్తే సరిగా మిక్స్ అవ్వకుండా ముక్కల్లా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుని మిగిలిన పాలు కూడా వేసి మళ్ళీ ఒకసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా హెల్దీగా banana juice చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక మెథడ్ చూపిస్తానండి. మిక్సీ జార్ తీసుకుని ఒక అరటిపండుని కట్ చేసి వేసుకోవాలి. దీనిలో స్వీట్కి తగ్గట్టు ఒక స్పూన్ బెల్లం పొడి వేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ షుగర్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూన్ హార్లిక్స్ వేసుకోవాలి. ఇందులోనే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని హాఫ్ కప్పు పాలు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిగతా హాఫ్ కప్పు పాలు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్దీ వేలో 2 డిఫరెంట్ banana జ్యూసెస్ను ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.